బ్లడ్ ఎవరు ఇవ్వాలి, ఎవరు ఇవ్వకూడదు, దాని నియమ నిబంధనలు ఏంటి? అంటే దాదాపుగా ఒక ఐదు సార్లు ఇస్తే తర్వాత ఇబ్బందులు ఎదురవుతాయా? ఇలాంటి సమస్యలు అనేక మందిలో ప్రతినిత్యం ఎదురవుతూ ఉంటాయి. ప్రముఖ వైద్యులు సత్యనారాయణ గారు మనకి అందుబాటులో ఉన్నారు. సార్, బ్లడ్ అసలు ఎవరు ఇవ్వచ్చు, నియమ నిబంధనలు ఏంటి అసలు?
బ్లడ్ ఇవ్వడానికి ముఖ్యమైన నిబంధన అతనికి మినిమం హెచ్బి మెయింటైన్ అవ్వాలి. కనీసం ట్వెల్వ్ గ్రామ్స్ ఉంటే ఎవరన్నా సరే ఇవ్వచ్చు. ఆరోగ్యవంతమైన మనుషులు ఎవరన్నా కూడా ఇవ్వచ్చు. ఏ విధమైన కంటాజియస్ డిసీజ్ అంటే అంటువ్యాధులకు సంబంధించి ఏ విధమైన లేకుండా హీమోగ్లోబిన్ హెచ్బి ఉండి ఇంకా ప్రమాదకరమైన నీరసాలు ఏమి లేని వాళ్ళందరూ కూడా ఇవ్వచ్చు. అది పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వరకు కూడా అందరూ ఇవ్వచ్చు. దీని మీద అపోహలు పడడానికి ఏమీ లేదు. చెప్పండి.
అంటే మద్యం సేవించిన వాళ్ళు ఇది ఇవ్వచ్చా ఇవ్వకూడదా? దానికన్నా నిబంధనలు ఏమైనా ఉంటాయా? ముందుగా ఏవైనా ఒక ఇరవై నాలుగు గంటల ముందు సేవిస్తే
ఒక నలభై ఎనిమిది గంటల ముందు అటువంటి ఏమీ లేకుండా ఉన్న వాళ్ళు ఇస్తే బాగుంటుంది, అంతే.
అంటే ఎన్నిసార్లు, ఎంత గ్యాప్లో ఎన్నిసార్లు ఇవ్వచ్చు? నిజ జీవితంలో ఎన్నిసార్లు వరకు ఈ డొనేషన్ అనేది చేయొచ్చు ఒక అంచనా మేరకు?
ఎన్నిసార్లు అని కాదు, ప్రతి ఆరు మాసాలకి అతని ఆరోగ్య పరిస్థితి బట్టి మనం ఎన్నిసార్లు ఇవ్వచ్చు దాదాపు. ఎందుకంటే మన ఆంధ్రాలో కూడా చాలా ఎక్కువ మంది, ముప్పై యాభై నుంచి మించి బ్లడ్ డొనేషన్ చేసిన వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు.
అంటే వీళ్ళకి బ్లడ్ డొనేషన్ చేయడం ద్వారా వాళ్ళ ఆరోగ్య పరిస్థితుల తర్వాత ఎలా ఉంటాయంటారు? ఏంటి
ఏ విధమైన మార్పులు ఉండవు. దాని గురించి అసలు అపోహలు పడే పని లేదు.
అంటే ప్లస్ ఏనంటారా ఈ రక్తం ఇవ్వడం వల్ల వాళ్ళకి ఉపయోగాన్ని ఇచ్చిన వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకి
ఇచ్చిన వాళ్ళకి ఏ విధమైన ఇబ్బందులు ఉండవు, అది మాత్రం చెప్పగలం.
షుగర్ నార్మల్ వాల్యూస్ ఉంటే ఎన్నిసార్లన్నా ఇవ్వచ్చు, ఎన్ని ఎప్పుడన్నా ఇవ్వచ్చు. రెండు వందలు మూడు వందలు ఉన్నా కూడా ఇవ్వచ్చు. దానివల్ల ఏం ప్రాబ్లం, ఇంకా షుగర్ కొంచెం తగ్గుతుంది. డయాబెటిక్స్ అండర్ కంట్రోల్ ఉన్న వాళ్ళు ఎప్పుడన్నా ఇవ్వచ్చు. ప్రతి నాలుగు నెలలకి ఒకసారి బ్లడ్ డొనేషన్ చేయొచ్చు హెల్దీ ఇండివిజువల్స్. అంటే వేరే ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఇవ్వడానికి లేదు, కానీ సంవత్సరానికి three to four times healthy individuals ఇవ్వడానికి అవకాశం ఉంది.
అంటే ఈ షుగర్ ఉన్న వాళ్ళు బ్లడ్ ఇవ్వడం ద్వారా కంట్రోల్ అవుతుందంటారా సార్?
కంట్రోల్ అవ్వదు, కొంచెం తగ్గుతుంది, ఒక టెన్ ఫిఫ్టీన్ మిల్లీగ్రామ్స్ తగ్గుతుంది అంతే తప్ప షుగర్ కంట్రోల్ అనేది ఉండదు దానివల్ల.
సో వాళ్ళకి ఉపయోగమే.
షుగర్ కంట్రోల్లో ఉన్న వాళ్ళు ఇవ్వచ్చు బ్లడ్. వాళ్ళకుండే అపోహ ఏంటంటే బ్లడ్ ఇవ్వకూడదు అనేది వాళ్ళు ఆలోచిస్తారు, కానీ షుగర్ ఉన్నా బీపీ ఉన్నా వాళ్ళు ఇవ్వడానికి అవకాశం ఉంది.
సార్, లో బీపీకి ఉన్న పరిస్థితి
లో బీపీ ఉన్నప్పుడు కొంచెం ఆలోచించుకోవాలి, అండర్ డాక్టర్ సూపర్విజన్ చేస్తే మంచిది. లో బీపీ ఉన్న వాళ్ళకి ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ మనం తీసామనుకోండి, ఇంకా హైపోటెన్షన్ వచ్చితే కొంచెం కళ్ళు తిరిగి పడే అవకాశం ఉంటుంది, గిడ్డినెస్ రావడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళని అండర్ డాక్టర్ సూపర్విజన్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఏమైనా ఐవీ ఫ్లూయిడ్స్ ఇవ్వడం అలా చేయడానికి అవకాశం ఉంది.
High B P sir.
High B P ఉన్నప్పుడు కంట్రోల్ చేసుకొని ఇవ్వచ్చు. హై బీపీ ఉన్నప్పుడు కంట్రోల్లో చేసుకోవాలి, చేసుకోకుండా ఎలా ఇస్తారు?
So
BP Contra indication అయితే కాదు బ్లడ్ ఇవ్వడానికి,
అంటే ఆరోగ్య పరిస్థితులతో సంబంధం లేకుండా బ్లడ్ ఇవ్వచ్చు అంటారా?
ఇవ్వచ్చు. Only infectious disease H I V, H B S A G, H C V లాంటివి వాళ్ళు స్క్రీన్ చేస్తారు, చేసి ఉంటే అవి రిజెక్ట్ చేసేస్తారు బ్లడ్స్. కన్సర్న్డ్ డోనర్ కూడా ఇన్ఫార్మ్ చేస్తారు, దానికి తగిన ట్రీట్మెంట్ తీసుకోవడానికి, ఫాలోఅప్ చేయడానికి.
ఒక డౌట్ ఉంది. ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ ఇయర్స్ దాటినప్పటి నుంచి సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా మనం బ్లడ్ డొనేట్ చేయొచ్చు హెల్తీగా ఉంటే. ఇప్పుడు మీరు చిరంజీవిని చూశారు కదా, ఆయన అరవై ఐదు plus still he is donating blood. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. ఈ బ్లడ్ ఇవ్వడం వల్ల మనకి కూడా బోన్ మ్యారో నుంచి ఎర్ర రక్త కణాలు ఫ్రెష్గా రిలీజ్ అయ్యి ఆక్సిజన్ క్యారింగ్ కెపాసిటీ మనకి పెరుగుతుంది, టాక్సిన్ లెవెల్స్ తగ్గుతాయి కూడాను. ఇవ్వడం మంచిదే, కానీ చాలామంది అపోహల వల్ల ఇవ్వడానికి వెనకంజ వేస్తున్నారు.